కాకినాడ జిల్లా గండేపల్లి సెక్షన్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గంధం వెంకన్నబాబు మాట్లాడుతూ బొర్రంపాలెం నుంచి మల్లేపల్లి వరకు 24 గంటలు ఎలక్ట్రికల్ విద్యుత్ వైర్లు లాగుతున్నామని తెలిపారు. హైవే వెళ్తున్న వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులకు లేకుండా వర్క్ వేగవంతంగా చేస్తున్నామని అన్నారు. ఈ వర్క్ చేయడానికి లేబర్ లాస్ వల్ల ఏ కాంట్రాక్టర్ ముందుకు రావడం లేనందువలన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చొరవతో electrical SCDE AE electrical support వల్ల తను నిలబడి పనులు వేగవంతం చేస్తున్నామని తెలిపారు.
అలాగే హైవే వాళ్ళు సహకారం కూడా మాకు ఉన్నదే, మాకు సహకరిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు కూడా మాకు సహకరిస్తున్నారు. మీరు అందరి సహకారం మాకు ఎలవేళ ఎలా ఉండాలి. మీ ఇలాంటి పనులు మంచి మంచి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నో చేస్తాం. మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే మీడియా మిత్రులకి అంతా నమస్కారం చెప్పి ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను చెప్పదగ్గది ఏంటంటే, మల్లేపల్లి గ్రామానికి 24 అవర్స్ కరెంట్ అని చెప్పి మన 2 సంవత్సరాలు సంవత్సరంన్నర కిందే శాంక్షన్ ఉంది. ఈ వర్క్ చేస్తాకే లేబర్ లాస్ వల్ల ఏ కాంట్రాక్టరు దీన్ని సహకరించి రాలేదు పని చేస్తాకే. కానీ బాబాయ్ గారు, జ్యోతుల నెహ్రూ గారు, ఎమ్మెల్యే గారు, ఆయన కూడా ఆయన సపోర్టు, మా ఎలక్ట్రికల్ ఎస్ఐ గారు, డిఈ గారు, మా వాళ్ళు ఎలక్ట్రికల్ వీళ్ళందరూ సపోర్ట్ వల్ల నేను నిలబడి లేబర్ లాస్ వచ్చినా సరే ఏమైనా పర్లేదు, ఇది కాకపోతే ఇంకో దాంట్లో కవర్ చేసుకోవచ్చు. మన ఊరి కోసం, మన గ్రామం కోసం ఏదైనా చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నేను మొదలెడడం జరిగింది. ఈ పని ఒక 3 రోజుల్లో పూర్తి చేసేస్తాను. ఈ గ్రామానికి 24 అవర్స్ సప్లై ఇచ్చే ఏర్పాట్లు చేస్తానని చెప్పి. అలాగే హైవే వాళ్ళు సహకారం కూడా మాకు ఉన్నదే, మాకు సహకరిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు కూడా మాకు సహకరిస్తున్నారు. మీరు అందరి సహకారం మాకు ఎలవేళ ఎలా ఉండాలి. మీ ఇలాంటి పనులు మంచి మంచి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నో చేస్తాం. మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే మీడియా మిత్రులకి అంతా.